మేము అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రామగిరి దగ్గర ఫ్లైట్ కూడా దిగలేరు అని, తను ఫ్లైట్ దిగనీయకుండా వెనక్కి పంపించే దమ్ము ధైర్యం మాకున్నాయి అని మాజీ మంత్రి, ప్రస్తుతం రాప్తాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి పరిటాల సునీత గారు మేడం ఈ కమెంట్స్ చేసిన తర్వాత, అండ్ ఆఫ్టర్ that Jagan గారు వచ్చి పర్యటన ముగించుకొని రిటర్న్ వెళ్ళిపోయిన తర్వాత కూడా సునీత గారు అసలు జగన్మోహన్ రెడ్డికి అంతమంది సెక్యూరిటీ ఎందుకు, ఒక ఎస్ఐ నలుగురు కానిస్టేబుల్ని పెడితే సరిపోతుంది, ఆఫ్టర్ ఆల్ ఆయన పులివెందుల ఎమ్మెల్యే, ఒక పులివెందుల ఎమ్మెల్యేకి అంత భద్రత ఇవ్వాల్సిన అవసరం లేదు అని మేడం మళ్ళీ కమెంట్స్ చేసిన తర్వాత, ఇంతకుముందు వీళ్ళ కుటుంబ భద్రత విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వ్యవహరించారు అనే దాని మీద, తాను ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి, ఒక పార్టీ అధ్యక్షుడు, నలభై శాతం ఓటు బ్యాంకుకు పైగా మొన్నటి దారుణమైన ఫలితాలు వచ్చినటువంటి సందర్భంలో కూడా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కనుక మరో నాయకుడికి ఈ స్థాయి క్రేజ్ ఉండదు. ఆయనను పులివెందుల ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే ఒక మాజీ ముఖ్యమంత్రి కాకుండా పోతారా, ఒక మాజీ ముఖ్యమంత్రి కాకుండా పోతారా? సో ఇలా మాట్లాడినంత మాత్రాన ఎదుటి వాళ్ళ స్థాయి అయితే ఖచ్చితంగా తగ్గిపోదు కదా. సరే, మేడం ఈ విధంగా కామెంట్స్ చేసిన తర్వాత వీళ్ళ కుటుంబ భద్రత విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా వ్యవహరించారు అనేది మరోసారి వార్తల్లోకి వచ్చింది. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వీళ్ళు ఓడిపోయిన తర్వాత, పరిటాల శ్రీరామ్ గారు కూడా ఓడిపోయిన తర్వాత వాళ్ళ కుటుంబం మీడియాతో మాట్లాడుతూ ఏమన్నారు? పరిటాల సునీత, ఆమె కుమారుడు శ్రీరాములు అనంతపురం జిల్లాలోని స్వగ్రామం వెంకటాపురంలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. అప్పటి వార్త. తమ కుటుంబ భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు. ప్రత్యర్థులు దాడులు చేయొచ్చని ఆమె అనుమానాలు వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు సహజమని, టీడీపీ నాయకులు కార్యకర్తలు అధైర్యపడవలసిన అవసరం లేదని, తాము అండగా ఉంటాము అని భరోసా ఇచ్చారు. గ్రామాల్లో గొడవలు సృష్టించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రయత్నించే అవకాశాలున్నాయని వారు ఆందోళన వ్యక్తం చేశారు. అయినప్పటికీ సంయమనం పాటించాలని చెప్పారు. తమ కుటుంబానికి భద్రత కల్పించాలని కోరారు. జస్ట్ ఆందోళన, ఎక్కడే కనుక గొడవలు జరగలేదు. మేడం ఆ విధంగా ఆందోళన వెలిబుచ్చారు. తాను ఆందోళన వెలిబుచ్చినటువంటి కొన్ని గంటల వ్యవధిలోనే వాళ్లకు అదనంగా అప్పుడున్న సెక్యూరిటీని తీసేయడం కదా, అప్పటికి ఇంకా వాళ్ళు ఓడిపోయారు కదా, ఎమ్మెల్యేలు కూడా కాదు కదా, అయినా కూడా అప్పుడు వాళ్ళకున్నటువంటి సెక్యూరిటీకి అదనంగా ఎనిమిది గన్మెన్లను నియమిస్తూ కర్నూలు రేంజ్ డిఐజీ ఉత్తర్వులు జారీ చేశారు. అప్పుడు వార్తలు ఇవన్నీ వివిధ పత్రికలు, ఈవెన్ హెచ్ఎంటీవీ కానీ వాళ్ళు ఏం రాసుకుంటూ వచ్చారో చూడండి. అది అది ఒక పత్రిక హెచ్ఎంటీవీ వాళ్ళు. తాజాగా మాజీ మంత్రి పరిటాల సునీత కుటుంబం తమ భద్రత మీద ఆందోళన వ్యక్తం చేసిన కొన్ని గంటలు కూడా గడవక ముందే వాళ్లకు ఎనిమిది మంది అదనపు గన్మెన్లను నియమించుకుంటూ కర్నూలు రేంజ్ డిఐజీ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ చర్యతో జగన్మోహన్ రెడ్డి పాలనపై పాజిటివ్ అంచనాలు పెరుగుతున్నాయి. ఎక్కడైనా రాజకీయపరమైనటువంటి కక్షలో దాడులు డెఫినెట్లీ జగన్మోహన్ రెడ్డి గారి సర్కారులో అసలు ఎవరి మీద జరిగాయి, ఎవరి మీద జరిగాయి, ఎవరి మీద జరగలే. చివరికి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా బోసడీకే నా కొడుకు అన్నా, చెత్త నా కొడుకు అన్నా, సైకో నా కొడుకు అన్నా, మెంటల్ నా కొడుకు అన్నా, ఈ పిచ్చి నా కొడుకు అన్నా, చిన్న చితక వాళ్ళు కూడా ఎన్ని తిట్టారు, స్వేచ్ఛగా తిట్టారు వాళ్ళు. ఎక్కడే కనుక ఇటువంటివి మధ్యలో ఇంకా నాకు ఇంకా ఎప్పటికీ గుర్తు. తర్వాత మధ్యలో నాయకుల మీద ఒకసారి భద్రతకు సంబంధించి రివ్యూ నిర్వహించినప్పుడు కూడా సునీత గారికి టూ ప్లస్ టూ గన్మెన్ అని ఇచ్చారు. వాళ్ళ కుమారుడు పరిటాల శ్రీరామ్కి వన్ ప్లస్ వన్ గన్మెన్ కూడా కేటాయించారు అప్పుడు జగన్ సర్కార్ మళ్ళీ మధ్యలో. సో ఇవన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ మరోసారి వార్తల్లోకి అయితే వస్తూ ఉన్నాయి. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ప్రత్యర్థులైన వాళ్ళ విషయంలో కూడా, అంటే వీళ్ళని వ్యతిరేక రాజకీయంగా వీళ్ళని వ్యతిరేకించే పార్టీలకు సంబంధించిన వాళ్ళ విషయంలో కూడా ఏ విధంగా ఆయన ఆలోచనలు ఉన్నాయి, ఏ విధంగా పాలన సాగించారు అని ఇప్పుడు మళ్ళీ ఫుల్గా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి.